OrganNews కి స్వాగతం. ముందుగా బులెటిన్ లో headlines.
Gaddar Telangana film awards ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం. వివరాలు తెలిపిన film development corporation chairman Dil Raju. Medak జిల్లా తూప్రాన్ పట్టణంలో చైన్ స్నాచింగ్. వృద్ధురాలి మెడలో బంగారు పుస్తెలతాడు ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తి. జగిత్యాల జిల్లాలో ఆన్లైన్ మోసం, జిల్లా వ్యాప్తంగా వందలాది మంది బాధితులు. ఘనంగా నల్గొండ జిల్లా police annual sports and games meet 2025 ప్రారంభించిన జిల్లా collector.
Gaddar Telangana film awards ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించిందని film development corporation chairman Dil Raju వెల్లడించారు. తాజాగా MEDIA తో మాట్లాడిన ఆయన ఈ మేరకు ఒక కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసిందని అన్నారు. నియమ నిబంధనలు ఫ్రేమ్ చేశామన్న ఆయన 2024కు సంబంధించి అవార్డ్స్ ఇస్తామని అన్నారు. గద్దర్ అవార్డ్స్ మాత్రమే కాకుండా పైడి జయరాజ్, కాంతారావు పేరుతో అవార్డ్స్ కూడా ఇస్తామని దిల్ రాజు అన్నారు. ఉర్దూ సినిమాలను ప్రోత్సహించాలని ఒక అవార్డు ఇవ్వబోతున్నాం. 2014 జూన్ నుంచి 2023 వరకు రిలీజ్ అయిన బెస్ట్ సినిమాలకు అవార్డు ఇస్తామని దిల్ రాజు పేర్కొన్నారు. గతంలో ఇచ్చిన మాదిరిగానే ఇప్పుడు అవార్డు ఇస్తాం, ఒకటి రెండు మార్పులు చేశామని అన్నారు. ఏప్రిల్లో అవార్డ్స్ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుందని పేర్కొన్న దిల్ రాజు 2014 నుంచి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ కి సింహ అవార్డ్స్ కోసం కొందరు చెల్లించిన డబ్బులు తిరిగి ఇచ్చేస్తామని అన్నారు. తెలంగాణ రాష్ట్రం నుంచి అవార్డ్స్ వస్తున్నాయి కాబట్టి అందరూ సపోర్ట్ చేయాలని ఆయన అన్నారు. ఇక త్వరలో జ్యూరీ కమిటీ ఏర్పాటు చేస్తామని దిల్ రాజు అన్నారు.
సో మీ అందరికి తెలిసిందే, దీనికోసము గవర్నమెంట్ ఒక కమిటీ వేయడం జరిగింది. నరసింహరావు గారు చైర్మన్గా, వైస్ చైర్మన్గా నేనున్నాను ఆ కమిటీలో. సో దీనికి సంబంధించి అవార్డ్స్ ఎలా చేయాలి ఏంటి అనే దానికోసం గైడ్ లైన్స్ కోసం చాలాసార్లు మీటింగులు చేసి దానికోసం గైడ్ లైన్స్ మొత్తం రెడీ చేయడం జరిగింది. ఆ గైడ్ లైన్స్కి సంబంధించి ఈరోజు MEDIA ద్వారా 2024లో సినిమాలు నిర్మించిన నిర్మాతలకి ఈ గైడ్ లైన్స్ని అందజేసేలాగా ఇటు ఎఫ్డిసి అండ్ MEDIA ద్వారా చేస్తున్నాం. సో ఈ 2024లో అంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఎలాంటి అవార్డ్స్ ఉన్నాయో అన్ని అవార్డ్స్ ఉంచుతూ 1-2 మార్పులు జరిగాయి, మెజారిటీగా అలాగే ఉన్నాయి. దాంతోపాటు పైడి జయరాజ్ గారి పేరు మీద అలాగే కాంతారావు గారి పేరు మీద కూడా స్పెషల్ అవార్డ్స్ యాడ్ చేయడం జరిగింది.
అంతేకాకుండా ఉర్దూ సినిమాకి కూడా ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో ఒక అవార్డు పెట్టడం జరిగింది, బెస్ట్ ఫిలిం అవార్డు, అదొకటి యాడ్ అయింది. అంతేకాకుండా 2014లో తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనకు నంది అవార్డ్స్ ఉన్నాయి. తర్వాత రాష్ట్రాలు వేరువేరు అయిన తర్వాత తెలంగాణ ఏర్పాటు, తెలంగాణ సపరేట్గా మనకు తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. సో దానికోసం 2014 జూన్ నుంచి రిలీజ్ అయిన సినిమాలకి, అంటే ఎవ్రీ ఇయర్ 2014 జూన్ నుంచి 2023 డిసెంబర్ 31 వరకు ఎవ్రీ ఇయర్ ఒక బెస్ట్ ఫిలింకి కూడా అవార్డు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అంటే తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత మన అవార్డ్స్, తెలుగు సినిమాకి సంబంధించిన అవార్డ్స్ మిస్ అవ్వకుండా ఉండాలని ప్రతి సంవత్సరం ఒక బెస్ట్ ఫిలిం అవార్డు ఉంటుంది 2023 వరకు. అలాగే 2024 ఇందాక మీకు చెప్పినట్టు అవార్డ్స్ అన్నీ పాత రోజుల్లాగా ఎలా అయితే ఉన్నాయో కొన్ని మార్పులు చేర్పులతో ఫైనల్ చేయడం జరిగింది. ఆ గైడ్ లైన్స్ మీకు ఇప్పుడు MEDIA కు అందజేయడం జరుగుద్ది. సో అప్లికేషన్స్ ఇమీడియట్గా స్వీకరించి స్క్రూటినీ చేసి జ్యూరీలు కూడా ఫైనల్ చేసేసి ఏప్రిల్లో ఈ అవార్డు ఫంక్షన్ అంగరంగ వైభవంగా చేయాలని ప్రభుత్వం ఆశిస్తుంది. దానికి అందరం ఎఫ్డీసీ తరపున అలాగే ఫిలిం ఇండస్ట్రీ నుంచి చాలామందిని ఇక్కడ మేము జ్యూరీలాగా తీసుకొని చేసి అవార్డ్స్ అనేటివి నెక్స్ట్ మంత్ బెస్ట్ ఈవెంట్ చేయాలని గవర్నమెంట్ ఆశిస్తుంది. దానికి మేము కంప్లీట్ చేయాలని ఈ రోజు నుంచి కంకణం కట్టుకున్నాం. ఇవన్నీ మీకు ఇప్పుడు ఎఫ్డీసీ నుంచి మొత్తం ఎలాంటి గైడ్ లైన్స్ ఉన్నాయి ఏంటి అనేది మీకు అన్నీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 2014 నుంచి కొన్ని ఎఫ్డీసీకి అప్పుడు BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు సైమా అవార్డ్స్ అని ఒకటి వాళ్ళు డిస్కషన్ జరిగినప్పుడు కొంతమంది ఎఫ్డీసీకి అవార్డు దానికోసం సింహ అవార్డ్స్ అనుకున్నప్పుడు దానికి కొంతమంది ఎఫ్డీసీకి అవార్డ్స్ కోసం అప్లికేషన్తో పాటు సమ్ అమౌంట్స్ పే చేశారంట. అలాంటివన్నీ 2024 కంటే ముందు ఏవైతే అలాంటి ఏమైనా పే చేసినవి ఉంటే ఎఫ్డీసీ నుంచి వాళ్ళకి అవి తిరిగి ఇవ్వడం జరుగుద్ది. ఎందుకంటే 2024 అవార్డ్స్ మనం కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ముందు ఎవరన్నా అలా పే చేసి ఉంటే వాళ్ళ అమౌంట్స్ తిరిగి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని వాళ్ళు ప్రభుత్వం చూస్తున్నది అర్థం చేసుకొని వాళ్ళు ఎలాంటి కాంట్రవర్షియల్స్గా చూడకుండా ఒకసారి ఇక్కడ మళ్ళీ తెలంగాణ రాష్ట్రం నుంచి అవార్డ్స్.
మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలో చైన్ స్నాచింగ్ ఘటన చోటు చేసుకుంది. ఇంటి ముందు ముగ్గు వేస్తున్న సత్యమ్మ అనే వృద్ధురాలి మెడలో నుండి బంగారు పుస్తెల తాడు ఎత్తుకెళ్లాడు గుర్తు తెలియని వ్యక్తి. దీంతో బాధితురాలి ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. దుండగుడు చైన్ స్నాచింగ్ చేసి పారిపోతున్న సీసీ ఫుటేజీ పోలీసులకు లభ్యమైంది.
కానీ ఈడ కాదు, ఇక ఈయనే ఒట్టిగా నేను నిలబడ్డా. ఇక ఈ మూల మీద నిలబడ్డా.
మూల మీద నిలబడ్డాడు. సరిగా మాట్లాడి చెప్పు.
నిలబడి అటు చూసిన, మా దిక్కు అటు చూస్తున్నావు అన్నాడు. షాపులకు పిలిచిన, వాళ్ళు లేరు కాదు ఇంకా పిలుస్తలేరు అన్నారు. ఆ కాముడు గారిని నాడు అన్నాను నేను వాడిని. నాకు తెలుగు రాదు అన్నాడు. యోగించి వానితో ఆ మూల మీద ముగ్గు తప్పెత్తేసిన.
అదంతా దెబ్బలు తగిలినాయి. 6 తులాలు సార్, 5 తులాలు.
అవును చేపించిన ఆయన నేను 2 వరుసల బందోబస్తు తులాలు ఉన్నాయి.
ఎంత?
6 తులాలు. అందు రుద్రాశిలు ఉన్నాయి, ఇంకా ఏమేమో ఉన్నాయి అన్నీ. ఇక రుద్రాశిలు ఉన్నాయి, గుండు లేవు కానీ.
అమాయక ప్రజల నమ్మకమే పెట్టుబడిగా నయా మోసానికి తెరలేపాడు జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన ఫోటోగ్రాఫర్ కస్తూరి రాకేష్. మెటా ఫౌండ్ అనే ఆన్లైన్ సంస్థలో పెట్టుబడి పెడితే లక్షకు రోజుకు 2000 లాభం వస్తుందని నమ్మబలికాడు. మొదట్లో కొందరికి లాభం నమ్మించేలా వ్యవహరించాడు. నిజమేనని భావించిన అమాయక ప్రజలు వందలాది మంది లక్షలాది రూపాయలు ఆన్లైన్లో పెట్టుబడి పెట్టారు. ఒకరు కాదు ఇద్దరు కాదు, జిల్లా వ్యాప్తంగా 1200 మంది వరకు పెట్టుబడి పెట్టినట్లు తెలుస్తుంది. కొడిమ్యాలకు చెందిన 10 మంది 70 లక్షల వరకు పెట్టుబడి పెట్టారు. రోజులు నెలలు గడిచినా లాభం మాట దేవుడెరుగు, అసలు కూడా వచ్చే పరిస్థితి లేకపోవడంతో మోసపోయామని భావిస్తూ రాకేష్ ఇంటికి చేరి ఆందోళనకు దిగారు. రాకేష్ భార్య డయల్ 100కు కాల్ చేయడంతో పోలీసులు రంగంలోకి దిగారు. రాకేష్ ఇంటి వద్ద ఆందోళనకు దిగిన బాధితులను స్టేషన్ కు తరలించి విచారించగా ఆన్లైన్ మోసం వెలుగులోకి రావడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. నయా మోసంపై ఆరా తీస్తున్నారు.
ఏం కాదు, ఇందులో ఏమున్నది మాట్లాడుర్రి.
లోకేష్ రాకేష్ అనేటువంటి రాకేష్ అనేటైనే ఇట్లా మెటా ఫండ్ ఉన్నది, లక్షకు 2000 ఇస్తాము రోజుకు అని చెప్పిండ్రు. అది పిల్లలకు చెప్పిండు అన్నట్టు, యూత్కు చెప్పే వరకు వాళ్ళకి ఏం తెలుసు, దుబాయ్ ట్రిప్పు, సింగపూర్ ట్రిప్పు, ఇంకా మలేషియా అనుడు ఎన్నో అనుడట. అవన్నీ అంటే ఆ పిల్లలు కదా పాపం, వాళ్ళకి ఏం తెలుసు. ఆ తెల్లదాకా పొద్దుదాకా కష్టపడి చేసుకున్నారు. ఇక వేసినాక తెల్లవారి నుంచే 7 లక్షలు వేసినాం మేము. మా ఊరు తరఫున 70 లక్షలు మొత్తం. ఇక వాడు మాయ అయితే 7 లక్షలు. వేసినాక తెల్లారుస్తుంది ఇక బ్యాన్ అయింది మొత్తం. ఒక రూపాయి లేదు, ఏది లేదు. అడిగితే రేపు మాపు అనుడు. ఇట్లనే ప్రతి రోజులు ఇన్ని నెలలు అవుతుంది గడిపిండు. ఇక లాస్ట్ ఫైనల్ ఏమన్నా మరి ఇల్లు వెతికి వద్దామని ఇక్కడ దాకా వచ్చినాము. ఇక రాగానే వాడు ఎక్కడికో ఆనంద్ భవన్ అని చెప్తున్నాడు. అటు ఇటు 4 మాటలు దింపిండు. ఆడో గంట సేపు ఉన్నాం, ఇక్కడ ఇంటికాడ ఉన్నాం. వాళ్ళ భార్య నాట పోలీసులకు 100కు డయల్ చేస్తే వాళ్ళు వచ్చి మమ్మల్ని కిందికి తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఇది స్టోరీ. మా పైసలు మాకు ఇప్పియాలి. తెలిసో తెలియక పెట్టినందుకు తప్పే మాది. కానీ మాకు మనుషులు అన్నప్పుడు ఆశ కాబట్టి ఏదో పిల్లగాళ్ళకు తెలియక పెట్టినది, మేము పెద్దలమైతే పెట్టపోదుము, పిల్లగాళ్ళకు తెలియక పెట్టింది కాబట్టి మా పైసలు మాకు ఈ టైం వేస్ట్ అయింది చాలు, అవి ఎక్కువ పైసలు వద్దు, మేము ఎన్ని ఇచ్చినామో దాన్ని మాకు ఇప్పిస్తే చాలు అంతే.
ఎంతమంది ఉంటారు ఇట్లా బాధితులు?
10 మంది ఉన్నాం.
1200 మంది ఉన్నారు.
ఇంకా
జగిత్యాల జిల్లా మొత్తంలో 1200 మంది ఉన్నారు సార్. మా కొడిమ్యాల నుండి 10 మంది ఉన్నాము. మా తరపున కొడిమ్యాల గ్రామం నుండి 70 లక్షల రూపాయల దాకా మేము పెట్టినాము. దానిలో నాది ఒక 22 లక్షల రూపాయలు రావాలి సార్ నాకు. నేను చాలా రోజుల నుండి అడుగుతున్నాము.
మొత్తం 1200 మంది అటు 9,100 కోట్లు.
మా టీం లీడరు తిరుపతి రెడ్డి ప్లస్ రాకేష్, ఈ లోకేష్ అని ముగ్గురు వ్యక్తులతో మాకు ఇబ్బంది అవుతుంది. మా పైసలు మాకు వాటి మీద లాభాలు అవసరం లేదు, ఏది అవసరం లేదు, మాకు ఇస్తాన డబ్బులే మాకు ఇవ్వాలని చెప్పి దయచేసి MEDIA పరంగా మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. దయచేసి మా డబ్బులు మాకు ఇచ్చేది, లేదంటే మేము ఇజ్జత్ మానం పోతుంది సార్.
మా ప్రాణాలు పోయేటట్టున్నాయి, మాకు మస్తు బాధ లేక తెచ్చిపెట్టినాం అందరు.
బయట అప్పులు తెచ్చి బంగారం తాకట్టు పెట్టినాం సార్. ఇలాంటి పరిస్థితులు రాకుండా జర ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు అందరు చొరవ తీసుకొని మా పైసలు మాకు ఇచ్చేయాలని కోరుతున్నాం MEDIA పరంగా.
ఎంతమంది?
మా ఊర్లో 10 మంది, ఇక్కడ మాత్రం జగిత్యాల జిల్లా లెవెల్గా ఈ మెటాఫండ్ ప్రో తరపున 1200 మంది టీం ఉన్నారు సార్.
తిరుపతి రెడ్డి అని ఆయన లోకేష్ అన్న కింద రాకేష్, రాకేష్ కింద తిరుపతి రెడ్డి, తిరుపతి రెడ్డి కింద ఈయన కింద మేము అందరం, రాజు ఈయన పేరు.
1200 మంది టీం ఉన్నది.
కేసు గిట్లా ఏమైనా పెట్టిర్రా మీరు?
ఇంకేది పెట్టలే, కేసు పెట్టుంటే ఏం లాభం మరి అడుగుదామని వచ్చినాం.
పెట్టలేదు సార్. డబ్బులు మాట్లాడదామని రమ్మని అంటే వచ్చినాము.
ముందైతే కేసు పెట్టినా కానీ ఏం లాభం, వాళ్ళు అటు దింపుతారు ఇటు దింపుతారు, వాళ్ళు 10 వాళ్ళకి ఇస్తే అయిపోతుంది అన్నాడు.
ఆనంద్ భవన్ కాడ కలుస్తా అంటే ఆనంద్ భవన్ కాడ కలవలేదు. కలవకపోతే ఇల్లు తెలుసు కదా, ఇక్కడనే వచ్చి డబ్బులు పెట్టినాం.
అట్లా కూడా
ఈ డబ్బుల గురించి అడుగుదామని ఇంటికి వస్తే తను లేడు, వాళ్ళ భార్య ఉన్నది. ఆమెను అడిగినాము.
పోలీసు వాళ్ళకు 50,000 ఇస్తే అల్లాట ఆయన నిడిచిపెడతారట, మీ సంగతి మమ్మల్ని చూస్తారట పోలీసు వాళ్ళు.
ఆమెను అడిగితే ఆమె 100 డయల్ చేసి మా మీద కేసు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. మేము డబ్బులు అడగడం
50,000 ఆయన ఇస్తే రాకేష్ అన్నట్టు ఆయన అన్నాడు 50,000 లక్ష మేము పోలీసు వాళ్ళకి ఇస్తాము, ఇస్తే వాళ్ళు మమ్మల్ని ఆయన నిడిచిపెట్టాట, మమ్మల్ని బట్టి అని లేస్తారట లోపల.
ఎవరన్నారు అట్లా? అట్లా ఎవరన్నారు? ఏమంటుండు? ఫోను గట్ల పైకి పెట్టద్దు.
రాండి రమ్మ మీరు రాండి.
మేము ఏమి తప్పు చేసినామండి? మేము డబ్బులు పెట్టుడు తప్ప.
మరి పోలీసు వాళ్ళకి ఇస్తాడట, ఏ స్టేషన్కి పోతే ఆ స్టేషన్లో ఇస్తాడట.
ఎవరికి పైసలు ఇస్తా అన్నాడు?
మరి అవెందుకు?
నల్గొండ జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో జిల్లా police annual sports and games meet 2025ను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఐఏఎస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ కలిసి స్పోర్ట్స్ మీట్ ను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ జిల్లా పోలీస్ శాఖలోని విభాగాల వారీగా చేసిన అద్భుతమైన పెరేడ్ ను తిలకించారు. అనంతరం sports and games meet flag ను ఆవిష్కరించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పాఠశాలల సందర్శనకు వెళ్లినప్పుడు బందోబస్తుగా వచ్చిన పోలీస్ అధికారుల సిబ్బందిని చూసి విద్యార్థులు స్ఫూర్తి పొందడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందన్నారు.
ప్రోటోకాల్తో అంత పండుగ వాతావరణంలో నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు ఎస్పీ సార్కి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఒక థర్డ్ జనరేషన్ గవర్నమెంట్ ఆఫీసర్ ఉన్నప్పటికీ కూడా ఇంత మంచి సివిల్ అడ్మినిస్ట్రేషన్, పోలీస్ అడ్మినిస్ట్రేషన్లో మేలు జరిగే కార్యక్రమం నేను ఎప్పుడూ చూడలే. సో నిజంగా యాజ్ యూనిట్ హెడ్గా నేను ఎస్పీ సార్కి, మీ యూనిట్ హెడ్గా ఎస్పీ సార్ రావడం అంటే నిజంగా మీ అందరూ మీ అదృష్టం భావించాలి.
పోలీస్ శాఖ గురించి నేను ఒక 2 నిమిషం మాట్లాడతానండి. నేను నల్గొండ జిల్లాకి డిస్ట్రిక్ట్ కలెక్టర్ వచ్చిన తర్వాత కొన్ని స్కూల్స్ తిరిగాను, కొన్ని కాదు చాలా తిరిగాను. సో ఎక్కడ వెళ్ళినా స్పెషలీ బాయ్స్ స్కూల్స్లో నేను అడుగుతూ ఉంటాను, మీరు మీ లక్ష్యం ఏంటి, చదువుకొని తర్వాత ఏం సాధన చేయడానికి ట్రై చేస్తారు. బాయ్స్ స్కూల్స్లో మీరు నమ్ముతారా నమ్మరా, 90% want to join the police force. వాళ్ళు ఆర్మీ చెప్పరు, డాక్టర్ చెప్పరు, టీచర్స్ చెప్పరు. నేను ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నది కలెక్టర్ వచ్చారు కాబట్టి కలెక్టర్ అయినా చెప్తారు. But 90% of them they see you as inspiration. మాతో మా పోలీస్ సిబ్బంది ఉంటారు, గన్మెన్ ఉంటారు, ఫీల్డ్ విజిట్ వెళ్ళేటప్పుడు ఎస్ఐస్ కూడా మాతో వస్తున్నారు. వాళ్ళని చూసి పిల్లలు చాలా మోటివేట్ అవుతున్నారు. సో మీ అందరు వాళ్ళకి ఒక ప్రేరణగా ఉన్నారు. కాబట్టి ఇలాంటివి ఇలాంటివి ఈవెంట్స్కి, ఇలాంటివి స్పోర్ట్స్ కార్యక్రమాలకి ఇంకా విలువ ఉంటుంది. మనం పోలీస్ గురించి మాట్లాడితే బయట వాళ్ళకి చాలా గ్లామరస్, చాలా ఫ్లెంబాయింట్ అనేది ఒక ఆక్యుపేషన్గా అనిపిస్తుంది. బట్ నిజంగా మీ అందరికీ తెలుసు మీరు ఎంత ఒత్తిడి, ఎంత ప్రెషర్ తట్టుకుంటారు. పోలీస్లో పి అంటే ప్రెషర్, ఓ అంటే ఓవర్ అండ్ అబవ్. ఇందాక మీ యాంథమ్ విన్నానండి, అంటే మీ బాధ్యతే ధ్యేయం. సో మీకు ఉన్న జాబ్ డిస్క్రిప్షన్, మీకు ఉన్న బందోబస్తులో మీకు మీ యూనిట్ హెడ్, మీకు మీ డిఎస్పి ఒక ఫలానా జాబ్ కేటాయించి చేసి ఉండవచ్చు. బట్ ఫీల్డ్లో ఉన్న పరిస్థితులు మారుతూ ఉంటాయి. So you go over and above the call of your duty. L అంటే line of command. Line of command అంటే ఇది మేము సివిల్ అడ్మినిస్ట్రేషన్తో కూడా మీతో నేర్చుకోవాల్సింది. ఒక హైరార్కీని ఎలా పాటించాలి యాజ్ అ యూనిఫామ్డ్ సర్వీస్గా మీరు చాలా చక్కగా దాన్ని ప్రవర్తిస్తారు. అది చూసి ప్రతి ఒక్కరు చాలా సంతోషపడతారు. ఐ వచ్చేసి ఇంట్యూటివ్. ఇంట్యూటివ్ అంటే మీకు ఉన్న సిక్స్త్ సెన్స్. మాకు ఎప్పుడైనా ఏదైనా పెద్ద ప్రోగ్రామ్ పెట్టాలంటే మేము ఫస్ట్ ఎస్పీ సార్కి చెప్తాం, సార్ మీ ఎస్బీ నుంచి ఇన్ఫర్మేషన్ ఏంటి మాకు చెప్పండి. ఎందుకంటే ఏదైతే కనిపిస్తుందో అందరికీ కనిపిస్తుంది, బట్ ఏదైతే కనపడదో ఆ కూడా మీకు కనిపిస్తుంది. ఎందుకంటే మీకు ఉన్న సిక్స్త్ సెన్స్, మీకు ఉన్న అలర్ట్నెస్ అది వేరే ఏ శాఖకి, వేరే ఏ డిపార్ట్మెంట్కి లేదు. సి అంటే క్యాల్కులేటెడ్. ఇది పోలీస్ ఫుల్ ఫామ్ ఎందుకు చెప్తానంటే అది చివరిలో చెప్తాను మీకు. క్యాల్కులేటెడ్ ఎందుకంటే ఎంత మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎవరితో మాట్లాడాలి అనేది కూడా మీరు మీ మనసులో ఆ క్యాల్కులేషన్ చేసి ఉంటారు. సో మీకు ఉన్న మెంటల్ షార్ప్నెస్ కూడా also because of your physical fitness. And లాస్ట్గా వచ్చేసి ఎనర్జీ. అంటే మీ
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తమిళనాడు డిఎంకే పార్టీ నాయకులు కలిశారు.
జగిత్యాల జిల్లా కోరుట్లలో దొంగలు రెచ్చిపోయారు. ఉదయం పూట రామ్నగర్ కాలనీలో తాళం వేసిన ఇంట్లో చొరబడి భారీ చోరీకి పాల్పడ్డారు. జ్యోతి అనే మహిళ ఉదయం తన కూతురు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్ కోసం వెళ్ళగా ఆమె బట్టల షాప్కు వెళ్ళింది. ఇంటికి తిరిగి వచ్చేసరికి డోర్కు ఉన్న తాళం పగులకొట్టి ఉండడంతో ఇంట్లోకి వెళ్లి చూసింది. ఇంట్లో ఉన్న 4 లక్షల నగదు, 2 తులాల బంగారం దొంగలు ఎత్తుకెళ్లినట్లు తెలిపారు. ఇంట్లోకి చొరబడిన వ్యక్తులు ఇంట్లో ఉన్న వస్తువులను చిందరవందరగా చేసి 4 లక్షల రూపాయల నగదు ఎత్తుకెళ్లడంతో పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు సంఘటనా స్థలం చేరుకొని విచారణ చేపట్టారు.
రామ్నగర్ అండి, కోరుట్ల రామ్నగర్. అయితే నేను ప్రొద్దున 8:30కి మా ఇంటికి తాళాలేసి, పాపకి ఎగ్జామ్ ఉంది, inter first year second year exam రాస్తుంది పాప. ఆమెను అక్కడ డ్రాప్ చేసేసి నేను షాప్కి వెళ్ళిన. ఇంట్లో 4 lakhs అట్లా నగదు, ప్లస్ ఏంటంటే 2.5 తులాలు చిన్న చిన్న ఐటమ్ అట్లా ఉండే. అవన్నీ పెట్టేసుకొని వెళ్ళిన. పైన రెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఊరికి వెళ్ళిండ్రు. ఇవాళ 10:30కి అట్లా ఊరికి వెళ్ళిన తర్వాత 10:30 వరకు అసలు వాళ్ళు ఇంట్లో ఉన్నారు. తర్వాత ఒక 12:30 దాకా ఇక ఇంట్లో ఎవరు లేరు. 12:30కు పాప వచ్చేసరికి తాళాలు రెండు వాళ్ళ కొట్టున్నాయి. బయట గేట్ ఇది తాళం అట్లనే ఉంది. లోపల డోర్ది ప్లస్ బెడ్రూమ్లో కూడా నేను డబ్బులు ఉన్నాయి కాబట్టి బెడ్రూమ్ కూడా తాళం వేసిన. ఆ తాళం కూడా వలగొట్టి మొత్తం చిందరవందరగా బట్టలన్నీ చిందరవందర చేసి అన్నీ మొత్తం ఐటమ్స్ అన్నీ వడగొట్టేసి అమౌంట్ తీసేసుకున్నారు, గోల్డ్ తీసేసుకున్నారు. ఇంకేం వేరే రూమ్లలో ఏం చదరలేరు. ఒక అవి అమౌంట్ దొరకగానే వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు. 4 లక్షల అమౌంట్ ఉంది. నేను వేరే దగ్గర కట్టేది ఉంటే తీసుకొచ్చిన, ఈరోజు కట్టేది ఉండే సార్ నేను. వాటికి కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. అవి కూడా నా చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి. అవి గోల్డ్ అంటే చిన్న 2 జతల కమ్మలు అట్లా చిన్న గుండ్ల పేరు అట్లాంటివి ఉన్నాయి సార్.
పంట రుణాలకు అదనంగా తమ ప్రైవేటు అప్పులను తీర్చుకోవడానికి తక్షణం 1,00,000 రూపాయల మేరకు రైతులకు రుణాలు మంజూరు చేసేందుకు బ్యాంకర్లు సంసిద్ధత వ్యక్తం చేసిన నేపథ్యంలో జిల్లాలోని రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు పాకాల శ్రీహరిరావు కోరారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ రైతులు తమ ప్రైవేటు అప్పులు తీర్చుకునేందుకు బ్యాంకుల నుండి రుణం పొందే అవకాశం ఉన్నందున దానికోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రైవేటు అప్పుల ఊబిలో కూరుకుపోయిన రైతులను ఆ ఊబి నుండి బయటకు తెచ్చే ఉద్దేశంతో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ INDIA చేసిన మార్గదర్శకాల అమలుకు ఎట్టకేలకు ముందడుగు పడిందన్నారు.
రిజర్వ్ బ్యాంక్ మార్గదర్శకాలను ప్రభుత్వ రంగ బ్యాంకులు అమలు చేయడం లేదని, ప్రైవేటు అప్పులు తీర్చేందుకు రుణాలు ఇచ్చే నిబంధన గురించి రైతులకు తెలిసే విధంగా ప్రచారం చేయలేదని రైతు రక్షణ సమితి తరపున శ్రీహరిరావు రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను విచారించిన ఉన్నత న్యాయస్థానం WP పిల్ 269/2018 ప్రకారం బ్యాంకుల నుంచి రైతులు తమ ప్రైవేటు అప్పులను తీర్చేందుకు రుణాలు పొందవచ్చని ఆదేశాలు జారీ చేసిందని వారు తెలిపారు.
రైతుల ఆర్థిక పరిస్థితి దినదినము దిగజారడానికి అనేక కారణాలతో పాటు వారు ప్రైవేట్ అప్పులపై కడుతున్నటువంటి అధిక వడ్డీ కూడా ప్రధాన కారణమని గుర్తించినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ INDIA అన్ని బ్యాంకులకు రైతులు వారి ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి పంట రుణాలకు అదనంగా మొదటి ప్రాధాన్యతతో వారి ప్రైవేట్ అప్పులు తీర్చుకునే విధంగా రుణాలు మంజూరు చేయాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ రాష్ట్రంలో ఏ ఒక్క బ్యాంకు కూడా ఇలాంటి అవకాశం ఉందని రైతులకు చెప్పలేదు, ఇలాంటి రుణాలు ఇవ్వలేదు. నా ఆధ్వర్యంలో మా తెలంగాణ రైతు రక్షణ సమితి అధ్యక్షుడు నేను, నా పేరు పాకాల శ్రీహరిరావు. మా ఆధ్వర్యంలో ఉమ్మడి మెదక్ జిల్లాలో మేము వందలాది మందితో రైతులతో వివిధ బ్యాంకులు దరఖాస్తులు ఇప్పించినప్పటికీ రిజర్వ్ బ్యాంక్ ఆదేశాలు వాళ్ళు అమలు చేయలేదు. దీన్నే మేము గౌరవ రాష్ట్ర హైకోర్టులో పిల్లు వేయడం జరిగింది. రాష్ట్ర హైకోర్టు ఈ రుణాలు రైతులకు ఇవ్వాల్సిందే అని చెప్పి ఉత్తర్వులు ఇస్తూ దీనికి బాధ్యులుగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్లు గారు చేసింది. అన్ని జిల్లాల్లో రైతులకు వారి ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి రుణాలు ఇప్పించాల్సిన బాధ్యత వారిపైన పెట్టింది. దానికి అనుగుణంగా ఈరోజు కరీంనగర్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ జిల్లా జడ్జి గారు శ్రీమతి ప్రతిమ గారు మరియు శ్రీ కె వెంకటేశ్వర్లు జడ్జి గారు వారి ఆధ్వర్యంలో బ్యాంకర్సు మరియు రైతులు మరియు వ్యవసాయ శాఖ అధికారులతో సమావేశం జరిపింది. సమావేశంలో వారు చెప్పింది, రైతులకు మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ ఆదేశాల ప్రకారము, గౌరవ రాష్ట్ర హైకోర్టు ఆదేశాల ప్రకారము రుణాలు ఇవ్వాల్సిందే. రైతులు రేపటి నుంచే దరఖాస్తు చేసుకోవాలని కూడా చెప్పారు. ప్రైవేట్ రుణాలు తీర్చుకోవడానికి రైతులు వారి సంబంధిత బ్యాంకులో దరఖాస్తులు రేపటి నుంచే చేసుకోవచ్చు. కరీంనగర్ జిల్లా రైతులకు తెలంగాణ రైతు రక్షణ సమితి తరఫున మేము చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, మీరు రేపటి నుంచి మీ బ్యాంకు మేనేజర్ల దగ్గరికి వెళ్ళి మీ ప్రైవేట్ అప్పులు ఉన్నాయి కాబట్టి 1 లక్ష రూపాయల రుణం ఉన్నట్టయితే వెంటనే మంజూరు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ రైతులు వాళ్ళ అకౌంట్ క్లియర్గా ఉన్న వాళ్ళు, పాత పంట రుణాలు రెన్యువల్ చేసుకున్న వాళ్ళందరూ అర్హులు కాబట్టి అలాంటి రైతులు వెళ్ళి బ్యాంకుల్లో ప్రైవేట్ రుణం తీసుకోవడానికి దరఖాస్తు చేసుకోండి. బ్యాంక్ మేనేజర్ ఎట్టి పరిస్థితుల మీ దగ్గర దరఖాస్తు ఒప్పుకోవాలి, తీసుకోవాలి. మీకు ముద్ర కూడా వేసిస్తాడు, ఏ డేట్ తీసుకుండో అది మీ దగ్గర ఉంచుకోండి. ఒకవేళ బ్యాంకు మేనేజర్ ఏమైనా ఇవ్వడానికి వెనక ముందు అయితే వెంటనే మనం లీడ్ బ్యాంక్ మేనేజర్ కానీ, జిల్లా వ్యవసాయ శాఖ అధికారులకు కానీ, లేదా న్యాయ సేవాధికారి ఆఫీస్లో కానీ ఫిర్యాదు చేయొచ్చు అని చెప్పి చెప్పారు. రైతులు, కరీంనగర్ జిల్లా రైతులందరూ కూడా ప్రైవేట్ అప్పుల పాలే అధిక వడ్డీ కడుతున్న రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి అప్పులు తీర్చుకోవడానికి బ్యాంకులలో వెంటనే దరఖాస్తు చేసుకోవాల్సిందని చెప్పినాము. నమస్కారం.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జన్మదినాన్ని పురస్కరించుకుని కరీంనగర్ పట్టణంలో గల విజయపురి కాలనీలో మాజీ IDC chairman Eeda Shankar Reddy, BRS senior నాయకులు అడ్వకేట్ బండ గోపాల్రెడ్డి సహాయంతో ఎండి షైఫ్ BRS నాయకుల ఆధ్వర్యంలో మైనారిటీ మహిళలకు బట్టలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 150 మంది మహిళలకు రంజాన్ కానుకగా వారికి అందజేశారు. ఈ సందర్భంగా BRS సీనియర్ నాయకులు గోపాల్ రెడ్డి మాట్లాడుతూ TRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క కులానికి చెందిన పండుగలకు వారికి పండుగ కానుకలు అందించారని, కానీ నేడు CONGRESS ప్రభుత్వంలో వాటిని నిలిపివేయడం చాలా బాధాకరమన్నారు. అయితే గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జన్మదినం పురస్కరించుకొని BRS పార్టీ నాయకులం అందరం కలిసి మహిళలకు బట్టలు పంపిణీ కార్యక్రమం చేపట్టడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గోపాల్ రెడ్డితో పాటు ఎండి సైఫ్, సయ్యద్ నయీం, ఇమ్రాన్, ఎండి రజీ, బండ మోహన్ రావు, మధుకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కవితక్క గారి పుట్టినరోజు సందర్భంగా మరి ప్రతిరోజు మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక రంజాన్ కానుక గిఫ్ట్లు ఇస్తారు. మరి ఆ సందర్భంగా దురదృష్టం వల్ల మా ప్రభుత్వం లేదు. మరి పేద ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా హిందూ ముస్లిం అని కాక ఈ రంజాన్ సందర్భంగా 100 నుంచి ఒక 150 చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇంత గొప్ప అయినటువంటి కార్యక్రమాన్ని నాతో పాటు మా భార్య గారు, మా అడ్వకేట్ బండగోపాలరెడ్డి గారు, మా నయీం భాయ్ గారు అందరు సపోర్ట్ అయినటువంటి వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు చెప్తున్నా. మరి ఒకటే నేను చెప్తున్నా, ఏదో ప్రభుత్వం ఇస్తుంది మేము తీసుకోవడం కాదమ్మా, మేమందరం సహాయ సహకారాలు కలిసి రంజాన్ సందర్భంగా మీకు లేకని కాదు రాకని కాదు, ఈ గవర్నమెంట్కి బుద్ధి చెప్పడానికి మా తరపున మేము BRS పార్టీ తరపున అందరం ఏకమై మీకు ఒక గిఫ్ట్గా ఇస్తున్నాం. మీరు కేసీఆర్ గారు కూడా అదే అంటారు ఎప్పటికి కూడా. కేసీఆర్ గారు ఏమంటారు, నా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నా బిడ్డ కావచ్చు, నా కోడలు కావచ్చు, ఆనాటి ప్రభుత్వం BRS party nutrition kit, KCR kit, Amma Vodi వాహనము, చీరే బట్ట పంపిణీ కార్యక్రమాలు పెట్టింది. మరి ఈ సంవత్సరం నారాయింది CONGRESS ప్రభుత్వంకి చిత్తశుద్ధి లేదు. మరి ఈ అదృష్టం వాళ్ళది రంజాన్ రావడం, ఆ రంజాన్లో వాళ్ళు మైనార్టీలకు గుర్తు చేస్తలేరని కేవలం మా బర్త్డే సందర్భంగా ఈరోజు ప్రోగ్రాం పెడుతున్నాం. నా పేరు మొహమ్మద్ సైఫ్, నేను BRS పార్టీ ఉద్యమ కార్యకర్త. నమస్కారం. Housing board colony.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం. వివరాలు తెలిపిన film development corporation chairman Dil Raju. Medak జిల్లా తూప్రాన్ పట్టణంలో చైన్ స్నాచింగ్. వృద్ధురాలి మెడలో బంగారు పుస్తెలతాడు ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తి. జగిత్యాల జిల్లాలో ఆన్లైన్ మోసం, జిల్లా వ్యాప్తంగా వందలాది మంది బాధితులు. ఘనంగా నల్గొండ జిల్లా police annual sports and games meet 2025 ప్రారంభించిన జిల్లా కలెక్టర్.
ఇవి బులెటిన్ అప్డేట్స్. Keep watching.